నమస్తే అండి, నేను rajak. అంబటి రాంబాబు గారి ట్వీట్లకి చాలామంది అభిమానులు ఉన్నారని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన వేసినటువంటి ట్వీట్ కంటే కింద వస్తాయండి కామెంట్లు, అది ఒక్కొక్క కామెంట్ ఒక్కొక్క డైమండ్ అని చెప్పొచ్చు. ఆ రేంజ్లో ఉంటుంది అనమాట ఒక్కొక్క కామెంట్. అసలు మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. నా నోటితో నేను వాటిని చెప్పలేను కానివ్వండి, ఆయన ఏ ట్వీట్ వేసినా సరే కింద ఒక 500-600 కామెంట్లు అయితే వస్తాయి అనమాట. 500-600 కామెంట్లలో దాదాపు 490 కామెంట్ల దాకా అన్నీ కూడా ఆయనకు వ్యతిరేకంగానే ఉంటాయి. అసలుకి ఆయన పెట్టిన పోస్ట్కి ఆ కామెంట్కి సంబంధం లేకుండా ఉంటాయి అనమాట. నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి అనమాట. మీరు బాగా డిప్రెషన్లో ఉన్నారనుకుందాం, లేకపోతే హ్యాపీగా లేరు, చాలా ఇబ్బందికరంగా ఉన్నారనుకో, వెళ్ళి ఒక్కసారి ఆయన ట్విట్టర్ అకౌంట్ ఓపెన్ చేసి కింద ట్వీట్లు చదువుకుంటూ వెళ్ళండి. ఒక్కో ట్వీట్ ఒక్కో డైమండ్ ఉంటుంది. సో ఈరోజు ఒక ట్వీట్ అయితే వేసినారనమాట. ఏంది? టీడీపీ పార్టీ ఆఫీసు దాడి కేసులో ముద్దాయిలకు సుప్రీంకోర్టులో బెయిల్ మంజూరు. ఎంత దూరమైనా వెళ్ళి కార్యకర్తలను రక్షించుకుంటాడు మన జగనన్న అని చెప్పేసి నారా లోకేష్ గారిని, chandrababu నాయుడు గారిని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ట్యాగ్ చేయడం అయితే జరిగింది అన్నమాట అంబటి రాంబాబు గారు. అయితే ఇక్కడ వింతైన విషయం ఏంటంటే ఈయన ఇలాంటి వేసినాడు కదా, కింద కామెంట్లు అయితే బా బా వద్దులేండి, నిజం చెప్తున్నా, ఆ భాష మాట్లాడడానికి కానీ లేకపోతే ఉపయోగించడానికి కానీ చాలా తప్పు అనమాట. నేను ఎతుకుతానమాట దాంట్లో ఏదైనా ఒక మంచి కామెంట్ ఏదైనా చదువుతానికి ఉంటుందా అని చెప్పేసి. ఏదో ఒక మంచి కామెంట్ ఉందన్నమాట. తప్పు చేయలేనప్పుడు ధైర్యంగా ఎదుర్కోవాలి కానీ దాక్కొని కోట్లు ఖర్చు పెట్టి బెయిల్ కోసం డాష్ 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 చేయకూడదు అని చెప్పేసి ఒకటి. బా బా అద్భుతం అసలు. ఈయన వేసిన ట్వీట్ కూడా ఫుల్ ట్వీట్ కాదండి, దాంట్లో అంతా హాఫ్ హాఫ్ అనమాట. ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరికీ ఏదో ప్రొటెక్షన్ ఇచ్చేశారని చెప్పేసి. అసలు విషయం ఏంటంటే జోగి రమేష్ అవినాష్లకు సుప్రీంకోర్టులో స్వల్ప ఊరట. టీడీపీ ఆఫీసు chandrababu ఇంటిపై దాడి కేసులో వైసీపీ నేతలు జోగి రమేష్, దేవినేని అవినాష్లకు సుప్రీంకోర్టు స్వల్ప ఊరట కల్పించింది. అరెస్ట్ నుంచి మధ్యంతర రక్షణ కల్పిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. సాంకేతిక కారణాలతో ఇవాళ పూర్తి స్థాయిలో విచారణ చేపట్టలేకపోతున్నామని చెప్పింది. నిందితులకు 24 గంటల్లో పాస్పోర్ట్లు అప్పగించాలని, గుర్తుపెట్టుకోండి, ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు 24 గంటల్లో పాస్పోర్ట్ అప్పగించాలని, దర్యాప్తునకు పూర్తిగా సహకరించాలని చెప్పేసి కోరింది. ఈ కేసు ముందస్తు బెయిల్ కోసం వారు సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. మన హైకోర్టు దగ్గరికి వెళ్తే హైకోర్టు ఏం చేసిందంటే కేసుని డిస్మిస్ చేసేసింది, ప్రభుత్వం అరెస్ట్ చేయొచ్చు వీళ్ళని చెప్పేసి. వీళ్ళు సుప్రీంకోర్టు కోసం పోయినారనమాట. ఆల్రెడీ ఇప్పుడు నందిగం సురేష్, నాకు తెలిసి ఇప్పుడు ఈ జోగి రమేష్ కావచ్చు, అదేవిధంగా దేవినేని అవినాష్ మరి ఇప్పుడు యాక్టివ్గా ఉన్నారో లేదో వాళ్ళ నియోజకవర్గంలో నాకైతే తెలియదు. దేవినేని మరి మొన్న ఆయన ఎవరైతే ఉన్నారో సో ఆయన్ని మాత్రం, నందిగం సురేష్ని మాత్రం పక్కాగా వేటాడి వెంటాడి అరెస్ట్ చేయడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా జోగి రమేష్ కొడుకును కూడా అరెస్ట్ చేసినారనమాట. ఈరోజు కాకపోయినా రేపైనా టీడీపీ పార్టీ కానీ టీడీపీ నాయకులు కానీ ఏమాత్రం కూడా సరే దేవినేని అవినాష్ గారిని పక్కన పెట్టినా కానీ జోగి రమేష్ గారిని మాత్రం ఏ పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఏమాత్రం కూడా యాక్సెప్ట్ చేయడానికి అయితే అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే ఆయన మాట్లాడిన, ఆయన ఉపయోగించిన భాష కావచ్చు, chandrababu నాయుడు గారి మీద, నారా లోకేష్ గారి మీద, pawan kalyan గారి మీద ఈయన చేసిన మాటల దాడి కావచ్చు, అన్నీ కూడా వాళ్ళన్నీ వరుస పెట్టుకుని రాసుకొని కూర్చున్నారు. అదో రెడ్ బుక్ ఉంది కదా, అది తీస్తే కానీ తెలిసిద్ది అనమాట. ఇది పరిస్థితి. ఏంది ఏమన్నాడు, టీడీపీ ఆఫీస్ దాడి కేసులో ముద్దాయిలకు సుప్రీంకోర్టులో బెయిల్ మంజూరు, ఎంత దూరమైనా వెళ్ళి కార్యకర్తలను రక్షించున్నాడు మన jagan అన్న. అసలు రియాలిటీ ఏంటంటే ఈ మీ వాదనలు ఏవైతే ఉన్నాయో కంప్లీట్ కాలేదు కాబట్టి 24 గంటల్లో మీ పాస్పోర్ట్లు అయితే ప్రస్తుతానికి అప్పగించండి, దర్యాప్తుకు పూర్తి స్థాయిలో సహకరించమని చెప్పేసి కోర్టు చెప్పడం అయితే జరిగింది. ఇది పూర్తి న్యూస్. సో ఇలా సగం సగం న్యూస్లు వేసి సగం సగం ముక్కలు చేయడం కారణంగా సగం సగంగా గెలవడం అయితే జరిగింది. సో ఏదేమైనప్పటికీ కూడా రాజు తలుచుకుంటే దెబ్బలు కొదవ కాదండి, ప్రభుత్వం తలుచుకుంటే ఏదో ఒక విధంగా బొక్కలో పెట్టవచ్చు. ఇప్పుడు chandrababu నాయుడు గారిని పెట్టలా, నారా లోకేష్ కోసం ఎత్తుకులాట వేయలా, pawan kalyan గారిని నడి రోడ్డు మీద అడ్డంగా ఆపలా. ప్రభుత్వం తలుచుకుంటే ఆపగలిగిద్ది కొంతమేర. కానీ మన దగ్గర బొక్కలు ఉంచుకొని ఇంకా ప్రభుత్వం టార్గెట్ చేయడం మొదలెడితే కనుక దాన్ని ఆపడం ఎవరి తరం కూడా కాదు. అది సుప్రీంకోర్టు ఈ 4 రోజులు ఆపగలిగిద్ది, హైకోర్టు 4 రోజులు ఆపగలిగింది, సుప్రీంకోర్టు 4 రోజులు ఆపగలిగింది. తర్వాత వీళ్ళు చేసినటువంటి పరిస్థితి దాడని, కేసులని, సీసీటీవీలని, ఈ కేసు కాకపోతే ఆ కేసు, ఆ కేసు కాకపోతే ఈ కేసు, మొత్తాన్ని తవ్వుతారు. వింతైన విషయం ఏంటంటే రాజకీయాల్లో 99% శుద్ధపోసలు ఉంటారు ఎవరు కూడా, ఏదో ఒక బొక్క ఉంటుంది ఏదో ఒక మూలన. సో ఆ బొక్కలు తవ్వుకుంటా పోతారు అనమాట. అది పరిస్థితి.